హాయ్ అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ మురుకులండి. ఇవి చిన్న చిన్నగా చేసే మురుకులండి, రౌండ్ కాదు. మురుకు మురుకులో సగం అండి. ఈ విధంగా చేస్తే మనకి కమ్మంగా కరకరలాడుతా బాగా రుచిగా ఉంటుందండి. నేను వేసే మెజర్మెంట్తోనే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో ఈ ప్రాసెస్ చూద్దాం రండి. వీటిలో చేసేటప్పుడు ఒక్కొక్కటి చెప్తానండి. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక గిన్నె పెట్టుకుంటున్నానండి, డేక్సా ఒకటి. అందులో ఒక కిలో biyyam pindi అండి, జల్లించి పెట్టుకున్నాను biyyam pindi. ఇప్పుడు ఒక కిలో biyyam pindi ఇందులో వేసుకుందామండి. అది పోసుకొని ఇదే కప్పుతో మనం శనగపిండి తీసుకోవాలండి. ఒక కిలో biyyam pindi ముక్కాలు కిలో తీసుకుంటున్నానండి శనగపిండి. కొంచెం కాలు కిలో తక్కువ అండి ఒక కిలోకి. ముక్కాలు కిలో శనగపిండి, ఒక కిలో biyyam pindi, ఈ రెండు కలిపిదా మనం murukulu చేయబోతున్నామండి. చూడండి, ఇదే కప్పు అలువుతో శనగపిండి తీసుకుంటున్నానండి. ఇదే జల్లించి పెట్టుకున్నానండి, రెండు జల్లించి అయిపోయింది. ఇందులో ఇప్పుడు పసుపు వేసుకుందామండి. ఒకే స్పూన్తో అన్ని మెజర్మెంట్ పెట్టుకుందామండి. అది చూడండి, ఒకే స్పూను, ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నాను. మనం ఫైనల్గా అడ్జస్ట్ చేసుకుందామండి. ఉప్పు ఎక్కువ అయితే కష్టం కదండి. ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను. మనం లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుందామండి చెక్ చేసుకొని. అదేవిధంగా ఇప్పుడు కారం కూడా మంచి నాటు కారం అండి, ఇది ఎర్ర కారం అండి, రెండు స్పూన్లు వేస్తున్నాను. మనం ఇది కూడా లాస్ట్లో ఒకసారి అడ్జస్ట్ చేసుకొని చూద్దామండి. టేస్ట్ చూసి ఇంకా సరిపోతే కలుపుకుందాము. ఉప్పు ఒక స్పూను, ఒక రెండు స్పూన్ల కారం వేసానండి. తర్వాత నువ్వులు నువ్వులు వంద గ్రాములు అండి. వాము ఒక యాభై గ్రాములు తీసుకున్నానండి. ఇది చేతిలో పోసుకొని నలిపి నలిపి వేసుకుందామండి. అప్పుడు ఆ వాసన అనేది, సువాసన అనేది బాగుంటుంది మురుకులకి, జీర్ణానికి కూడా మంచిదండి వాము. ఇట్లా నలిపి నలిపి వేసుకోవాలండి, అంతే. అన్నీ వేసి అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం నెయ్యి అన్నా, డాల్డా అన్నా, నూనె అయినా ఏదన్నా ఏదున్నా మన ఇంట్లో ఏదున్నా అది మనం కొద్దిగా పోసుకోవచ్చండి. నేను నెయ్యి పోస్తున్నాను. అది ఒక మూడు స్పూన్లు అలుగు ఉంటుందండి నెయ్యి. పోసేసి కొద్దిగా నూనె కూడా పోసుకుంటున్నానండి.
ఇంకా నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలండి. ఈ ఫస్ట్ ఇట్లా ఈ విధంగా కలుపుకొని అన్నీ మిక్స్ చేసుకున్నాక మనం నీళ్ళు పోసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మసాలా అంతా పిండిలో కలవాలి కాబట్టి ఇలా కలుపుతున్నానండి ఒకసారి. ఏడైనా ఉండలు ఉన్నా ఉండలు లేకుండా చూసుకోవాలండి. ఎందుకంటే నెయ్యి నూనె పోసాం కదండి, అక్కడక్కడ ఉండల్లాగా వచ్చినా మనం నలిపి బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలేవండి, బాగా కలిసిపోయింది పిండి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. చూడండి, గిన్నెలో తీసుకున్న నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటా కలుపుకుంటున్నానండి. ఇది ఎట్ట కాదన్నా ఒక లీటర్ నీళ్ళు పట్టద్దండి. ఒక లీటర్ నీళ్ళ తీసుకున్నాను. మనం చూసి కొంచెం గట్టిగా ఒక కలుకి మీడియంగా కలుపుకోవాలండి. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఎక్కువ లూజుగా ఉండకూడదు. ఒత్తే అంతలుకి మనం కలుపుకుంటే సరిగ్గా ఉంటుందండి పిండి. అయితే నీళ్ళు వేసి బాగా కలపాలండి. అన్నీ మసాలా వేసిన మసాలా అన్నీ బాగా మిక్స్ అవ్వాలి. బాగా కలిపే దాంట్లో ఉంది, సాఫ్ట్గా రావాలి పిండి. చూసారండి ఎలాగా మిక్స్ అవుతుందో. దాని తగ్గ నీళ్ళు పోసుకొని మనం కలుపుకుంటూ ఉండాలండి. నీళ్ళు ఎక్కువ అవ్వకూడదు, మనం చూసుకుంటా అలా కలుపుకోవాలండి. ఇదే క్వాంటిటీ ఎక్కువ కాబట్టి కొంచెం కలపడానికి కష్టంగా ఉందండి. కానీ ఈ విధంగానే కలుపుకుంటే మనకి సాఫ్ట్గా అయిపోద్దండి. నీళ్ళు జల్లి జల్లి కలుపుకుంటున్నాను. ఇప్పుడు కలుపు మిక్స్ అవుతుందండి బాగా. కింద అడుగులో ఏమాత్రం పిండి లేకుండా కలుపుకోవాలి మనం. ఇది ఫైనల్ టచ్ అండి, కలిసిపోయింది బాగా. ఫైనల్గా ఒకసారి కలుపుకొని నానబెట్టుకుందామండి పిండిని, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బాగా కలిసిపోయిందండి పిండి, చూడండి.
కొన్ని నీళ్ళు చల్లుకొని ఫైనల్గా ఒకసారి అలా అలా అని మనం పక్కన పెట్టేయచ్చండి. కలిసిపోయింది బాగా పిండి. ఇంకా ఇది మూత వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి, నానద్ది పిండి. ఆ తర్వాత మనం పొయ్యి మీద పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలండి. చూసారండి, ఈ విధంగా బాగా కలిసిపోయింది చూడండి. అంతేనండి. మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందామండి. పిండి నానేద్దాం. ఈ నానే లోపల నూనె ఉడికి అవుతూ ఉంటుందండి. ఇది పక్కన పెట్టేసి నూనె పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని నూనె వేడి చేసుకుందాము అంత లోపల. ఇదిగో మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, పిండి బాగా నానిపోయిందండి. గొట్టం ఉంది, ఈ సైజు తీసుకుంటున్నాం మిషను ఆ మురుకులు వేయడానికి. ఆ బిల్ల తీసుకుంటున్నానండి, మూడు రంధ్రాలు ఉండే బిల్ల. ఇది రెడీగా పెట్టి ఇప్పుడు మనం నూనె వేడి చేసుకుందామండి. స్టవ్ వేసి స్టవ్ పెట్టుకొని స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందామండి. పైన పొయ్యి మీద రెండు కిలోల నూనె పోసుకుంటున్నానండి. టూ కేజీ ఆయిల్ అండి ఇది, రెండు కిలోలు. ఇది బాగా వేడెక్కినాక ఒక్క పలుకు వేసి చెక్ చేసి ఆ తర్వాత మురుకులు వత్తడమేనండి. ఇది వేడవనియండి బాగా. బాగా వేడైనాక మనం మురుకులు ప్రాసెస్ చూద్దామండి ఒత్తేది. ఇప్పుడు కొంచెం పిండి వేసి చూస్తున్నానండి నూనె వేడెక్కిందా లేదని. కాకపోతే ఇది బాగా వేడి వేడిలో వేడిలో ఉండాలండి నూనె. బాగా వేడెక్కితే మనం మురుకులు ఒత్తడానికి బాగుంటుందండి. అందువల్ల బాగా వేడైనాక మనము మురుకులు ఒత్తడం స్టార్ట్ చేద్దామండి. ఇంకా కొంచెం వేడెక్కాలి, అది తీసేస్తున్నా పిండి. చూడండి, నూనె బాగా వేడెక్కిందండి. ఫస్ట్ రౌండ్ వేస్తున్నా ఇప్పుడు. తుండు తుండుగా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. కొంచెం వేసి చూస్తున్నాను ఇప్పుడు. కొంచెం ఫ్రీగా ఉంటే బాగుంటుందండి, ముద్ద ముద్దగా వేయకూడదు, విడివిడిగా వేయాలి. చూడండి, ఈ మారి హీట్లో బాగా వేడిలో ఉన్నప్పుడు వేస్తే బాగా క్రిస్పీగా ఇది అవుద్దండి, బాగా ఫ్రై అవుద్ది. అప్పుడు మనకు నురగ తగ్గద్ది. అప్పుడు మనం కలుపుకొని ఎర్ర రంగు వచ్చినాక మనం తీసి పక్కన పెట్టేయచ్చండి.
చూడండి, నూనె అంతా తగ్గిపోయింది, బాగా ఫ్రై అవుతుందండి. ఇంకా ఇది తీసేయచ్చండి, కలర్ మారిపోయింది చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇది ఇది తీసి మనము ప్లేట్లోకి వేసుకుందామండి. ఇప్పుడు ఫస్ట్ రౌండ్ ఇది వేసినాను చూడండి, బాగా ఫ్రై అయిపోయిందండి murukulu. నూనె అంతా డ్రై అయ్యేటట్టు ఒక జిల్ల జల్లెడి గిన్నెలో వేసుకుందామండి murukulu, బాగా డ్రై అయిపోద్ది. ఇప్పుడు సెకండ్ రౌండ్ అండి. చూడండి, ఇది ఈ విధంగా మనం తిప్పుకుంటా వేసుకోవచ్చు. కాకపోతే చెయ్యి దూరం పెట్టుకోవాలండి, సగ నూనె తగలితే కాలద్ది, చెయ్యి కాలద్ది, చూసి వేయాలండి. వీడియో మొత్తంగా ఒకే దిక్కు వేయకూడదండి, స్ప్రెడ్ అయ్యేటట్టు చుట్టూ వేసుకోవాలి. అప్పుడు మనకి అది బాగా ఈవెన్గా ఫ్రై అవుద్దండి. అది బాగా ఫ్రై అవుతుండగానే నొరగ తగ్గుద్దండి. అప్పుడు మనకి ఫ్రై అవుతున్నట్టు వేసినప్పుడు నొరగ ఎక్కువ వస్తుంది వేడిలో ఉన్నప్పుడు. మనం అది ఫ్రై అవ్వంగా నొరగ తగ్గద్దు అనమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలండి బాగా. చూడండి, తిప్పుకుంటే బాగా ఫ్రై అయిపోయింది, నొరగ తగ్గిపోయింది. చూడండి, ప్లేట్లోకి వేసుకుంటున్నానండి. ఇది నేను కొంచెం చూపిస్తున్నానండి, వీడియో లెంత్ ఎక్కువ వద్దని ఇంతవరకు చూపిస్తున్నాను. మొత్తం డ్రై అయిపోయినాక తీసి పక్కన పెట్టుకుందామండి.
చూడండి, ఇంతవరకు పోసి నేను చూపిస్తున్నానండి. ఇది ఇంక మొత్తం ఇదే విధంగా రెండు కిలోలు ఇదే విధంగా మొత్తం కాల్చుకొని ఫైనల్గా చూపిస్తానండి. చూడండి, పొడి పొడిలాడుతుంది, కరకరలాడే murukulu రెడీ అవుతున్నాయండి. రెండు కిలోల క్వాంటిటీ. చూడండి, ఈ విధంగా మొత్తం అయిపోయిందండి రెండు కిలోలు. లాస్ట్ రౌండ్ ఉందండి, లాస్ట్ రౌండ్ చూపిస్తున్నాను. ఇది ఫైనల్ అండి. ఇది ఇది వేసేస్తే మనకు రెండు కిలోలు పూర్తయినట్టే. అది చూడండి, నేను ముందే చెప్పినట్టు చెయ్యి కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి, చెయ్యి కాలద్ది. సగా లాస్ట్ రౌండ్ అయిపోయిందండి. ఇది కా ఫ్రై అయిపోయిందంటే మనకు రెండు కిలోల క్వాంటిటీ murukulu రెడీ అయినట్టేనండి. కానీ ఈ మెజర్మెంట్లో చేసిందంటే కరకరలాడుతా మంచిగా వస్తాయండి murukulu. ఇది స్నాక్స్గా అట్టే తినొచ్చు, మనం దేంట్లో నంచుకొని తినొచ్చండి, అంత బాగుంటాయి murukulu. ఇవి మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక నెలైనా ఉంట ఉంటుందండి భద్రంగా, చెడిపోవు. గాలి పోకుండా డబ్బాలు వేసి పెట్టుకుంటే బాగా కరకరలాడుతూ ఉంటుంది. ఇప్పుడు తిప్పుకొని కాల్చుకు ఫ్రై అయినాక ఇది కూడా తీసేస్తామండి. ఇంకా లాస్ట్ రౌండ్ ఇది అయిపోయింది. ఇంకా సరిపోయిందండి, ఫ్రై అయిపోయింది, తీసేద్దాం. ఆయిల్ డ్రై అయినాక తీసి పక్కన పెట్టేద్దామండి. అంతే అండి, అయిపోయింది. చూడండి, రెండు కిలోల క్వాంటిటీ కరకరలాడే murukulu. నేను దగ్గర నుంచి చూపిస్తానండి. ఇప్పుడు లాస్ట్లో కాల్చాం కదండి, అది కూడా వేస్తున్నాను. ఫ్రై అయింది చూడండి, ఎంత క్రంచీగా ఉన్నాయో.
చూశారు కదండి, దగ్గర నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనకి మనకి పక్కాగా వచ్చిందండి రెండు కిలోల క్వాంటిటీ. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి, ఫీడ్బ్యాక్ చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. ఓకే అండి, ఈ విధంగా రెడీ అయిపోయిందండి. సరే ఉంటానండి, నెక్స్ట్ ఇంకొక రెసిపీలో మళ్ళీ కలుద్దామండి.